Telangana ప్రభుత్వం భాషా సాంస్కృతిక శాఖ, రవీంద్ర భారతి, పైడి జయరాజ్ ప్రివ్యూ థియేటర్. ఒకటే లక్ష్యం ఏంటంటే, Telangana ఉండే young film makers, new talented budding young film makers ఎవరైతే ఉన్నారో వారు తీసిన షార్ట్ ఫిల్మ్స్కి ఒక మంచి స్క్రీనింగ్ స్పేస్ ఇవ్వాలనేది ఒకటే ప్రధాన లక్ష్యం. అంటే మీరు చూస్తున్నారు, మీరు షార్ట్ ఫిల్మ్ తీస్తారు, షార్ట్ ఫిల్మ్స్ ని యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తారు, యూట్యూబ్ లో చూస్తారు. ఎంత చూసినా ఒక సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ కావాలి. దాంట్లో మిలియన్స్ ఆఫ్ వ్యూస్ ఉన్నాయి. నేను చూశాను, many of the short films got millions of views. అంటే కంటెంట్ అంత గొప్పగా ఉంది అన్నట్టే కదా. అన్ని లక్షల మంది చూశారంటే కంటెంట్ గొప్పగా ఉందని అర్థం. But the only thing is that these entire short films that has been uploaded in YouTube are not ensuring the important element of that cinematic experience. ఆ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే ఒకే ఒక్క లక్ష్యం ఒకటి. రెండవది, ఇక్కడ ఎవరైనా either it may be Nikhil ఆభరణం ఆర్ వేణుగోపాలరావు గారి అబ్బాయిలు వేణుపోల్సాని are Venugopala Rao గారు, ఇంకా ఎవరైనా కూడా ఇప్పుడు మన సినిమాలు చూసాం, రెండు సినిమాలు, వారు సినిమాలు తీయాలనే ఆలోచన వచ్చిందంటే ఒకే ఒక్క లక్ష్యం, ఒకే ఒక్క ఒక ఇంట్రిగింగ్ పాయింట్, ఒక ప్రేరణ ఉంది, ఒక మోటివేటింగ్ ఆస్పెక్ట్ ఉన్నది. అదేంటంటే లాస్ట్ సినిమా టైటిల్స్ లో కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం,
పేర్లు
అది చూసి ఇన్స్పైర్ అయిన వాళ్ళే ఎక్కువ మంది.
లైవ్ వస్తుందా?
వస్తుంది.
ఆ టైటిల్ ఇట్లా పెద్ద స్క్రీన్ మీద నా పేరు కనిపించాలనే ఒకే ఒక్క లక్ష్యం. అది హీరో పేరు కావచ్చు, హీరోయిన్ పేరు కావచ్చు, నటుల పేర్లు కావచ్చు, ఏదో ఇంత పెద్ద స్క్రీన్ మీద నా పేరు కనిపించాలనే ఒకే ఒక్క ఆలోచన ఎవరినైనా నటులుగా కానీ, సినిమా నటులుగా కానీ, సినిమా సాంకేతిక నిపుణులు కానీ, సినిమా దర్శకుడు కానీ, రచయిత కానీ, కథా రచయిత కానీ మలచడానికి ప్రధాన హేతువు, మూల ధాతువు, అంత ప్రేరకము అదే బహుశా. సో మరి అలాంటప్పుడు యూట్యూబ్ లో యూట్యూబ్ లో మనం అప్లోడ్ చేసిన తర్వాత ల్యాప్టాప్ లో కనిపించే ఇంత చిన్న సైజ్ దాంట్లో మన కోరిక నెరవేరుతుందా?
మనం మనం ఫోటో మనం మనం ఇచ్చింది మొబైల్ మనంది
డెఫినెట్లీ not, నెరవేరదు, మన కోరిక నెరవేరదు.
ఇయ్యలే ఇయ్యలే.
పోనీ మనం షార్ట్ ఫిలిమ్స్ ని పెద్ద సినిమా మీద చూ చూసుకోగలుగుతామా? చూసుకోలేము. ఎందుకంటే వాళ్ళు అది పెద్ద సినిమాలు కదా, ఫుల్ లెంత్ ఫీచర్ ఫిల్మ్స్ కి అనుకూలమైన థియేటర్స్ ఉన్నాయి తప్ప షార్ట్ ఫిల్మ్స్ స్క్రీన్ చేయడానికి అనుకూలమైన థియేటర్స్ లేవు.
ఫొటోస్ the సన్మానం చేసేటప్పుడు మాట్లాడేటప్పుడు రెండు స్టిల్స్, సన్మానం చేసేటప్పుడు నాలుగు, ఒక పది పదిహేను ఫోటోలు.
ఒకవేళ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్ లో వేసుకోవచ్చు, కానీ అంత డబ్బులు పెట్టడం ఇది అంత పెద్ద ప్రాసెస్. మరి ఇలాంటి సందర్భంలో మన కోరిక నెరవేరాలి, మన ఆశయం నెరవేరాలి, మన లక్ష్యం నెరవేరాలి. దానికి తోడు కొంచెం కాన్ఫిడెన్స్ కావాలి. అరే నువ్వు కూడా ఫిలిం మేకర్వే, నువ్వు కూడా సినిమాలు తీయగలుగుతావు, నువ్వు అద్భుతంగా తీయగలుగుతావు బాస్ అనే ఒక కాన్ఫిడెన్స్ కావాలి. మరి ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఇది కట్ చేసాం. ఇదొక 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 మొత్తం సిచ్యువేషన్ మన సినిమాల్లో ఉంటది. మన సినిమాల్లో ఎట్లుంటుందంటే, ఫస్ట్ అంటే పాత సినిమాల్లో తీసుకుంటే కానీ జానపద సినిమాల్లో ఒక చాలా పా ప్రజలందరూ ఉంటారు, చిన్న చిన్న కష్టాలు చేస్తుంటారు, చిన్న నూలు వడుకుతూ ఉంటారు, కుండలు చేస్తుంటారు, కమ్మరి పనులు చేస్తుంటారు, వాళ్ళందరూ ఉంటారు. అప్పుడే టక్కర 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 గుర్రాల మీద కొంతమంది సైన్యం వస్తారు. వచ్చేసి వీళ్ళని నువ్వు పనులు కట్టలేదా, అది కట్టలేదా, ఇది కట్టలేదా అని కొరడాలతో కొడుతుంటారు, నానా కష్టాలు పెడుతుంటారు, కొడుతుంటారు కొడుతుంటారు కొడుతుంటే ఏడుస్తుంటారు, కింద పడిపోతుంటారు, చిన్నపిల్లలు ఓ దుఃఖం ఏడుస్తుంటారు. ఇట్లాంటి తర్వాత దాంట్లోంచి ఒక తల్లి లేస్తుంది. లేచి ఎంతకాలం రా ఈ ఆగడాలని ఒక ప్రశ్నిస్తుంది. అనగానే ఆ పక్కన ఉంటే ఆయన ఒక ఆయన ఉంటాడు, ఇట్లాంటి ఏడుస్తుంటాడు, మనకు ఇంత మన జీవితాలు ఇంతేనమ్మా, మన జీవితాలు ఇంతేనమ్మా అని అంటాడు ఆయన. ఇట్లా అందరూ ఇట్లా బాధపడి దుఃఖపడుతూ ఉంటారు. అప్పుడు ఒకసారి స్క్రీన్ మీద ఒక చెయ్యి లేస్తుంది. ఒక చెయ్యి లేసి ఒకడొస్తాడు, ఒకడొస్తాడు, మిమ్మల్ని అందరు మీ మీ అన్ని చేయడానికి ఒకడు వస్తాడు అని అంటాడు. అనగానే అప్పుడు అక్కడి నుంచి కట్ చేస్తే మళ్ళీ అక్కడి నుంచి ఎక్కడి నుంచో గుర్రం మీద ఇంకొక హీరో ముసుగు కట్టుకొని, ముఖానికి ముసుగు కట్టుకొని ఆయన టక్కర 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 ఆయన వస్తాడు. అదైపోయింది. ఇది మనం సినిమా ఫార్మాట్. సినిమాల్లో మనం హీరో ఇంట్రడక్షన్ సీన్, అలాగే మనందరం ఎదురు చూస్తున్న సీన్ కూడా, మనందరిలో ఎమోషన్ ని నిజంగా కూడా కదా అని అనిపించగలిగిన సీన్ ఇది. చాలా మందికి నచ్చిన సీను. అన్ని సినిమాలు, అన్ని భాషల సినిమాల్లో ఇలాగే ఉంటది, కొంచెం అటు ఇటుగా ఇట్లాగే ఉంటది దాదాపు. Either it may be Hollywood, Bollywood, నీకు నాలీవుడ్ సినిమాలో కూడా, నైజీరియన్ సినిమాల్లో కూడా ఇట్లాగే ఉంటది. తెలుగు సినిమాల్లో ఇట్లయితే విపరీతంగా వచ్చినాయి ఇట్లా, ఆఖరి బాహుబలితో సహా. ఇది మళ్ళీ సెకండ్ సీన్ కట్ చేసిన. మళ్ళీ మనం ప్రజెంట్ లోకి వద్దాం. షార్ట్ ఫిల్మ్ చూస్తున్నారు చాలా మంది, షార్ట్ ఫిల్మ్ డైరెక్టర్స్, యాక్టర్స్ అందరు కూర్చొని వాళ్ళ ఇంట్లో కూడా చూపిస్తున్నాడు, వాళ్ళ చెల్లెలకి అన్నకి చూపిస్తున్నాడు, ల్యాప్టాప్ లో పెట్టి చూపిస్తున్నాడు అంతే. ఈ ల్యాప్టాప్ ఏందిరా, ఇది ఏం కనబడుతుందిరా, గీ దానికోసం అరణు గింతగానో సంవత్సరం అంతా కష్టపడ్డది, ఉద్యోగం మానేసింది, సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేసావు, ఏదో అన్నావు, అక్కడిక్కడికి కోచింగ్ అన్నావు, న్యూయార్క్ ఫిలిం అన్నావు, అమెరికా పోయి చదువుకోరా అంటే అమెరికా పోయి చదువుకోకుండా మళ్ళీ అక్కడ పోయి ఏదో కథలు పడుతుంది, ఇది వస్తుంది, మళ్ళీ హైదరాబాద్ వస్తుంది, ఇవన్నీ చేస్తాను, ఏందిరా ఈ కథ, గిదీనికా అని అంత పోయింది కదా. ఇలాంటి నేపథ్యంలో పైడి జయరాజ్ ప్రీవ్యూ థియేటర్ వచ్చింది. ఇప్పుడు కాదు, ఎనిమిదేళ్ల క్రితం. ఎనిమిదేళ్ల క్రితం ఇలాంటి అన్ని నేపథ్యంలో ఒక ఒకరు ఒక రావాలి, ఇట్లా పెద్దగా చూపించాలి, షార్ట్ ఫిలింని కూడా బిగ్గర్ స్క్రీన్ లో చూపించాలి, ఫుల్ లెంత్ సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ని Dolby five point one surround system తో వినిపించాలి.
ఇలా పైడి జయరాజు థియేటర్ ప్రారంభమైంది. దాదాపు యంగ్ ఫిల్మ్ మేకర్స్ ఉండే కోరికల్ని, వాళ్ళ ఆకాంక్షలని, వాళ్ళ ఫ్యామిలీతో సహా వచ్చి ఇక్కడ మంచి హాయిగా చూసి ఆనందపడి వెళ్ళేలాగా తయారైంది. సో ఈ రోజు ఆ క్రమంలోనే ఈ రోజు త్రీ పాయింట్ ఓ అంటే మేము మధ్యలో కరోనా తర్వాత టూ పాయింట్ ఓ వర్షన్, శనివారం టూ పాయింట్ ఓ, ఇప్పుడు త్రీ పాయింట్ ఓ వర్షన్ తో మరింత కొత్తగా, మరింత సరికొత్తగా, కొత్త కొత్త నావెల్ ఐడియాస్ తో మళ్ళీ శనివారంని ప్రారంభిస్తున్నాం. సో ఈ రోజు మేము ప్రారంభ సినిమాలు కూడా ఎంపిక చేసుకునే ఏంటంటే చాలా బెస్ట్ సినిమాలు ఎంపిక చేసుకున్నాం. దాంట్లో ఆభరణం సినిమా గురించి మీరు ఇంతకుముందే చూసారు, ఇక నేను దాని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నాకు నిఖిల్, డాక్టర్ నిఖిల్ పాప ఆయన సినిమాని ఇక్కడే ప్రదర్శించాలి సార్, నాకు నాకు శనివారంలోనే ప్రదర్శించాలి. నేను చాలాసార్లు విన్నాను, వచ్చి చూశాను. I felt very happy. I must be enlisted in this particular Shanivaram only in Paidi Jayaraj preview theatre in Ravindra Bharathi only. ఆయన కోరిక. ఎన్నిసార్లు ఫోన్ చేశారంటే ఖచ్చితంగా నాకు ఇక్కడనే కావాలి సార్ అని కనీసం he constantly pursued like anything. అంటే ఒక సినిమా ప్రేమికుడికి, సినిమా అభిమానికి, సినిమా మేకర్కి ఉండే ప్రేమ, అభిమానం ఎట్లా ఉంటుందని చెప్పడానికి ఇది ఒక అద్భుతమైన ఎగ్జాంపుల్. సో వారు ఆభరణం అనే సినిమా తీశారు. అలాగే వేణు పోల్సాని మాకు మరి హీఈస్ our family, అంటే మాతో పాటు జర్నీ చేస్తున్నాడు. అంటే అంతకు ముందు నుంచే సినిమా, నటన, కళ పట్ల, నాటక రంగం పట్ల, కెమెరా వర్క్ పట్ల అద్భుతమైన నాలెడ్జ్ ఉన్నది, టెక్నిక్ తెలిసిన వాడు. మనకు చాలా డాక్యుమెంటరీస్ కూడా చేశాడు మన డిపార్ట్మెంట్ కి. అలాగే తను రాజీవ్ కనకాలతో పాటు ట్రైన్డ్ అయిన యాక్టర్. రాజీవ్ కనకాల అంటే సుమా గారి హస్బెండ్. ఆయన ఈయన ఇద్దరు కలిసి యాక్టింగ్ స్కూల్లో నేర్చుకున్నారు. చాలా మనకు తెలుసు, చాలా సినిమాల్లో కూడా తను క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా పనిచేశాడు. ఇదంతా ఆయన డైరెక్టర్ గా చేసిన సినిమా ఈ రోజు ఇక్కడ ప్రదర్శ ఆయన ప్రధాన యాక్టర్, ఆయన యాక్టర్ గా చేసిన సినిమా. తర్వాత వేణుగోపాలరావు గారి అబ్బాయి ప్రొడ్యూసర్ గా ఆయన వచ్చిన సినిమా ఇది ఒకటి. ఈ రెండు సినిమాలు ఈ రెండు సినిమాలు ఈ రోజు ఒక మంచి ఫ్యామిలీ డ్రామా ఒకటి, ఒక మంచి లవ్ స్టోరీ ఒకటి, ఈ రెండింటి కథలుగా ఈ రోజు ఈ వేదిక మీద ప్రదర్శిస్తూ ఈ రోజు మనం ప్రారంభించారు. సో దీంట్లో ఆ నటించిన నటులకి, సాంకేతిక నిపుణులకి అందరికీ కూడా ఒక్కసారి మనందరి కరతాళాల మధ్య వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. అలాగే ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తాను. తెలంగాణలో అంటే ఇక్కడ పైడి జయరాజ్ ప్రివ్యూ థియేటర్ నడిపించే రెండు ప్రిన్సిపల్స్ చెప్తాను. The first and foremost principle ఏంటంటే ten percent cash, ninety percent creativity, hundred percent cinema.
వంద శాతం సినిమా తీయాలనుకుంటే వంద శాతం డబ్బులు అక్కర్లే, క్రియేటివిటీ కావాలి, ముందు కంటెంట్ కావాలి. Creativity, script is the most important thing than that of anything else. ఎలాంటి కథనైనా కథగా మలచొచ్చు, ఎలాంటిదైనా కథే. కుక్క పిల్ల సబ్బు పిల్ల కాదేది కవిత కనరమని ఆనాడు సిరిసిరి చెప్పారు. ఎలాంటి దాన్నైనా కథగా మలచగలిగే నైపుణ్యం దర్శకుడికి ఉంటుంది, రచయితకు ఉంటుంది. ఆయన నటినట్లు ఆయన ఎంపిక చేసుకుంటాడు. సో అందుకని అది చెప్పగలగడం అనేది ముఖ్యం కనుక టెన్ పర్సెంట్ క్యాష్ అయ్యి, అందరూ డబ్బులతోనే బాగా డబ్బులు ఉంటే బాగా సినిమా వస్తుంది అనుకుంటారు, కాదు, టెన్ పర్సెంట్ క్యాష్ కావాలి, ninety percent creativity, ninety percent కంటెంటే, ninety percent creativity. మీరు ఎట్లా దాన్ని ప్రజెంట్ చేస్తారు, ఆ టెక్నిక్ ఏంటి, జనాలు ఆకట్టుకునేలాగా ఎలాంటి సీన్లు అల్లుకుంటారు, ఎలాంటి సీనిక్ ఆర్డర్తో ఆ సినిమాని ప్రజెంట్ చేస్తారు అనేది ప్రధాన అంశం. స్క్రీన్ ప్లే ఎలా ఉంటుంది, మనకు చెప్పిన వంద కథలు అవే, కాకపోతే సినిమా స్క్రీన్ ప్లే ఫస్ట్ ఒకటిగా కనిపిస్తుంది, ఒకటి ఏదో కనిపించి ఆకట్టుకుంటది, ఆకట్టుకున్న తర్వాత నెక్స్ట్ కథలోకి వెళ్ళిపోతుంది. Take the example Roja. Roja సినిమాలో ఫస్ట్ సినిమా ఓపెనింగ్ ఏముంటుంది, తెలతెల వారుతున్న దృశ్యం, అది మొత్తం కాశ్మీర్ లో మంచు కొండల మధ్య ఒక పెద్ద అడవుల మధ్య పెద్ద ఎన్కౌంటర్ చేజ్ అవుతుంటది.
అన్న రమ్మంటుండు ఒకసారి.
ఆ ఎన్కౌంటర్ లో ఆ టెర్రరిస్ట్ అని పట్టుకుంటారు. పట్టుకున్న తర్వాత ఆయన అరుస్తాడు, అరవగానే మొత్తం ఫేడ్ అవుట్ అయిపోతుంది, స్క్రీన్ ఫేడ్ అవుట్ అయిపోతుంది. అంటే ఒకసారి ఒక్కసారి నువ్వు సినిమా థియేటర్లోకి వెళ్ళి కూర్చోగానే నీకు ఉద్విగ్నత, అసలు ఏదో కూర్చోగానే నెమ్మదిగా రోజా సినిమాకి ముందు మొత్తం ఒక ఉద్విగ్న పడతారు, సైన్యం ఇటు పక్క అటు పక్క టెర్రరిస్టులు, వీళ్ళు వాళ్ళు పరిగెత్తరాలు, ఆ అంత చీకటి చీకటి కనిపించడం, ఆ దాంట్లో అడవుల్లో ఆ చెట్ల పొంటి పూర్వ వెళ్ళడం, ఇదంతా ఒక ఏడు ఐదారు నిమిషాలు ఉండి ఐదారు నిమిషాలు ఏడు నిమిషాల తర్వాత అప్పుడు ఆయన మెయిన్ ప్రొటా మెయిన్ ఆ టెర్రరిస్ట్ ఎవరితో ఆయన దొరుకుతాడు, పోలీసులు పట్టుకుంటారు. పట్టుకోగానే ఆగిపోయింది. ఫేడ్ అవుట్ అయిన తర్వాత టక్కున చూస్తే ఒక మంచి జలపాతం, ఆ జలపాతం నుంచి నీళ్లు స్లో మోషన్ లో పడుతుంటాయి. అక్కడ టింగ్ అని ఒక చిన్న వాటర్ డ్రాప్ వచ్చి ఆ నీళ్ళ మీద పడుతుంది, టింగ్ సౌండ్ వస్తుంది ఒకటి, మంచి ఏఆర్ రెహమాన్ మ్యూజిక్. మళ్ళీ ఇంకొక వాటర్ డ్రాప్ పడుతుంది, మళ్ళీ సౌండ్ వస్తుంది. అంటే నీటి బిందువు తాలూకు సవ్వడి, చిరు సవ్వడి. అదైన తర్వాత చూసేసరికి ఒక అందమైన అమ్మాయి మంచి చిన్ని చిన్ని ఆశ పాట పాడడం మొదలైంది. చూడండి, నేను ఇక్కడ దీంట్లో ఫాలో అయిన అద్భుతమైన స్క్రీన్ ప్లే టెక్నిక్ ఏంటంటే, ఫస్ట్ దాంట్లో వచ్చి కూర్చున్న ప్రేక్షకుడిని కట్టిపడేయడం, ఏదో ఒకటి ఉంది ఒక ఆసక్తికరమైన అంశాన్ని కట్టిపడేసి ఆ తర్వాత కథలోకి తీసుకెళ్ళడం. ఎక్కడో కృష్ణా జిల్లాలో ఉండే ఒక చిన్న ఊరు, ఎక్కడో కాశ్మీర్ నుంచి కృష్ణా జిల్లాకి లింక్, దానికి ముందు మనం అదంతా కథ నడిపిస్తాడు ఇదంతా. మరి ఒరిజినల్ కథ ఏంటయ్యా అంటే అది సావిత్రి సత్యవంతుడి కథ, పురాణ కథ. సావిత్రే కదా, సత్యవంతుడి కోసం యమధర్మరాజు దగ్గరికి పోయి ఓరి ఎంకమ్మ నా భర్త నాకు ఈరాని చెప్పుకున్నది. ఇక్కడ ఆ కాలంలో పురాణంలో యమధర్మరాజు అయితే ఈ కాలంలో టెర్రరిస్టులు. ఆ టెర్రరిస్ట్ దగ్గర పోయి నా భర్త నాకు కావాలని చేయడం మొదలెట్టింది. నా తండేలు కూడా దాదాపు అట్లనే కొంతవరకు అట్లాగే నడుస్తుంది, మళ్ళీ తర్వాత మారిపోతుంది. నేను తండేలు సినిమా కూడా చూడండి, సేమ్ ప్యాటర్న్ అంతా. ఈయన పోయిండు పాకిస్తాన్కి వెళ్ళిపోయిండు, పాకిస్తాన్లో అక్కడ ఉన్న తర్వాత ఈ సాయి పల్లవి క్యారెక్టర్ కాస్త ఇక్కడ అక్కడ అక్కడ వెళ్ళి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి వెళ్ళి హోమ్ మినిస్ట్రీకి వెళ్ళి అక్కడ లెటర్స్ రాయించి ఉత్తరాలు రాయించి వాగా బోర్డర్ దగ్గర తీరా ఆయన తీసుకునే టైంకి నేను ఉండను, నేను మా ఊరికి వెళ్ళిపోయి అక్కడ ఆయన దగ్గర లైట్ హౌస్ కోసం ఎదురు చూస్తా అని వెళ్ళిపోతా. ఇది కొంచెం మార్పు, అంతేగాని స్టోరీ లైన్ is same దాదాపుగా. ఇక్కడ సముద్రం మీదకి వెళ్ళిపోయిండు, అక్కడ ఆయన అటువైపు వెళ్ళిపోయిండు, అక్కడ కాశ్మీర్కి వెళ్ళిపోయిండు. సో ఇలా కథలన్నీ కూడా ఏ విధంగా చెబుదామనే దాన్ని బట్టి ఉంటాయి తప్ప కథలన్నీ సేమే ఉంటాయి. దళపతి సినిమా తీసుకోండి, మొత్తం అది అంతా కూడా రావణుడు కర్ణుడి, మన దుర్యోధనుడు కర్ణుడి మధ్య ఉండే అనుబంధం ఒకవైపు, అదే సినిమా మెయిన్ స్టోరీ లైన్ అంతా అదే నడుస్తుంది. ఇలా ప్రతి సినిమా కూడా ఏది తీసుకున్నా దాదాపుగా ఇలా ఉండడం అనేది ప్యాటర్న్. ఈవెన్ మొన్న మట్కా సినిమా వచ్చింది, మట్కా సినిమా is totally complete గా తీసుకునే ఏంటంటే నాయకుడు సినిమా ప్యాటర్న్ కనిపిస్తుంది మాకు. మీరు చూస్తారు నాయకుడు సినిమా చూసారా లేదు, నాయకుడు సినిమా ప్యాటర్న్. కాకపోతే ఇక్కడ బ్యాక్ డ్రాప్ వేరు, బ్యాక్ గ్రౌండ్ వేరు, ఆ క్యారెక్టర్ వేరు. ఆ కాకపోతే ఆ జనరేషన్ లో వచ్చే నాయకుడు సినిమాలో ముందు ఆ స్లమ్ ఏరియాలో యువకుడుగా ఉన్నప్పుడు ఉన్న పరిస్థితి నుంచి మొదలుకొని ముసలాడయ్యేంత వరకు, తన కొడుకు పుట్టేంత వరకు, కూతురు పుట్టి అల్లుడి దగ్గరే మళ్ళీ అది పోయేంత వరకు జరిగిపోతుంది. లాస్ట్ కు ఆ ఎవరినైతే చిన్నపిల్లాడు పిచ్చాడు అనుకున్నామో అతనే ఇతన్ని చంపడం వరకు వెళ్ళిపోతుంది. సో ఇలా కథలన్నీ కూడా బేసికల్లీ ఒక లైన్ ఉన్నప్పటికీ ప్రజెంటేషన్ వల్లనే ఆసక్తికరంగా ఉంటాయి. సో ఆ విధంగా ఇక్కడ మనం ఏ విధంగా అల్లుకుంటాం అనేదే ఇక్కడ ముఖ్యం. అందుకని క్రియేటివిటీ ముఖ్యం. ఆ క్రియేటివిటీ నేపథ్యంలోనే చేయాలనేది ఒక సూత్రం. రెండవ సూత్రం ఏంటంటే తెలంగాణలో మట్టిని ముట్టుకుంటే కథ వస్తుంది. ఏ మట్టినైనా ముట్టుకోండి, ఎక్కడ తెలంగాణ బోర్డర్ నుంచి ఇట్లా గీత గీసుకొని ఆ బోర్డర్ అక్కడికి వెళ్ళి ఒక మట్టిని ఇట్లా ముట్టుకోండి, మట్టి పొరల్ని కథ చెప్తే మనకు ఆ భాష వినగలిగే హృదయం ఉంటే, అర్థం చేసుకోగలే మనసు ఉంటే ఖచ్చితంగా కథ చెప్తుంది. ఎందుకంటే ఎక్కడ పోరాటాలు ఉన్నాయో, ఎక్కడ కన్నీళ్లు ఉన్నాయో, ఎక్కడ దుఃఖాలు ఉన్నాయో, ఎక్కడ బాధలు ఉన్నాయో, ఎక్కడ సంఘర్షణ ఉందో, ఎక్కడ పిడికిలి బిగించబడిందో, ఎక్కడ రక్త తర్పణం జరిగిందో, ఎక్కడ త్యాగాలు ఉన్నాయో అక్కడ అద్భుతమైన కథలు పుడతాయి. అది రష్యా కావచ్చు, చైనా కావచ్చు, తెలంగాణ కావచ్చు, భారతదేశం మొత్తం కావచ్చు, ఎక్కడ ఆఫ్రికా కావచ్చు, లాటిన్ అమెరికా, వేరే వారు. సో అలాంటి నేపథ్యం తెలంగాణలో మట్టిని ముట్టుకుంటే కథలు వస్తాయి. ప్రతి మట్టి ఆ పొరల్లో ఎన్నో త్యాగాలు కనిపిస్తాయి, ఎన్నో దుఃఖాలు కనిపిస్తాయి, ఎన్నో కన్నీళ్లు ఉంటాయి, ఎన్నో రక్త తర్పణాలు ఉన్నాయి కనుక కథలు కూడా ఉంటాయి. ఇంకొక వైపున తెలంగాణలో మట్టిని ముట్టుకుంటే కథ వస్తుంది, మనిషిని ముట్టుకుంటే సినిమా అయింది. మీరు ఒక మనిషిని ముట్టుకొని చూడండి, సినిమా కథ అంతా ఎంత ఉంటుందో ఆయన జీవితం అంత ఉంటుంది. ఇప్పుడు మీలో మీరు ఒక్కసారి మీరు చూసుకోండి, నిఖిల్ తీసుకోండి. Nikhil is a doctor now.
బట్ డాక్టర్ అవ్వడానికి ముందు ఆయన జర్నీని అంతా ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్ లోకి తీసుకొని చెప్పగలిగేలాగా చెప్తే ఎన్ని ట్విస్టులు, ఎన్ని టర్నులు, ఎన్ని అప్స్, ఎన్ని లోస్, ఎన్ని డౌన్స్, ఎన్ని ఆనంద సందర్భాలు, ఎన్ని విజయవంతమైన సందర్భాలు, ఎన్ని ఓటములు ఉన్నాయో ఈజీగా తెలిసిపోతుంది. అవన్నీ కలిపితేనే సినిమా కదా. ఒక సినిమాలో మనకు కావాల్సింది ఏంటి? ఒక ట్విస్ట్ కావాలి, ఒక సస్పెన్స్ కావాలి, ఒక ఆసక్తికరమైన అంశం కావాలి, ఒక ఆటంకం కలగాలి హీరోకి, ఆ ఆటంకం నుంచి బయటపడి అధిగమించి గెలిచి విజయవంతమైపోయి, అది విలన్ కావచ్చు, పరిస్థితి కావచ్చు, సన్నివేశం కావచ్చు, సందర్భం కావచ్చు, అది కథ. సో అలాంటిది మనందరి జీవితాల్లో ఉన్నాయి. ప్రతి ఒక్కడూ ఒక కథానాయకుడే తన జీవితానికి. తన జీవితం అనే సినిమాకు ఎవరి జీవితంలో వారు వారే కథానాయకుడు, వారే హీరో. ఫెయిల్యూరా, పాసా, సక్సెసా, హిట్టా ఆ తర్వాత విషయం. But every one is a hero in his own cinema of life. So అందుకని తెలంగాణలో ప్రతి నేల నేలను ముట్టుకుంటే, మట్టిని ముట్టుకుంటే కథ వస్తుంది, మనిషిని ముట్టుకుంటే సినిమా అవుతుంది. సో అందుకని నాకు నా అభ్యర్థన ఏంటంటే, ఎవరైతే యంగ్ ఫిల్మ్ మేకర్స్ ఉన్నారో, న్యూ ఫిల్మ్ మేకర్స్ ఉన్నారో, బడ్డింగ్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా కథల్ని ఎక్కడో చూడకండి సార్, మీరు ఎక్కడెక్కడో వెతకండి వెతకండి. ఎక్కడో ఆ సినిమా చూస్తాం, కొరియన్ సినిమాలు, జపనీస్ సినిమాలు, లేదా చైనీస్ సినిమాలు, హాలీవుడ్ సినిమాలు, బాలీవుడ్ సినిమాలు, తమిళ సినిమాలు, మలయాళం సినిమాలు, కన్నడ వద్దు. మీ జీవితంలోంచి చూడండి, మీ ఇంటి పక్క చూడండి, మీ ఇంటి చుట్టూ చూడండి, మనలోకి తొంగి చూడండి, మీకు అద్భుతమైన కథలు దొరుకుతాయి. మన అమ్మను మించిన గొప్ప కథకురాలు ఎవరున్నారు? మన నాన్నను మించిన గొప్ప హీరో ఎవరున్నారు? వారి జీవన ప్రస్థానాన్ని తీసుకోండి. ఎక్కడో ఊరు నుంచి మొదలెట్టి హైదరాబాద్కు వస్తారు. హైదరాబాద్ రావడం వెనక ఎన్ని తిప్పలు పడ్డాడు, ఎన్ని కష్టాలు పడ్డాడు, ఎన్ని దుఃఖాలు అనుభవించాడు. ఆ పోరాటాన్ని అద్భుతంగా సినిమా తీయచ్చు. ఇంతమంది ఇక్కడి నుంచి ముంబైకి వెళ్ళిపోయారు, ఆ ముంబైకి వెళ్ళిపోయిన ప్రస్థానం తీయచ్చు. గల్ఫ్కి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆడు జీవితం అనే సినిమా వచ్చేంత వరకు గల్ఫ్ జీవితం అంటే ఎట్లుంటుందో పెద్దగా తెలియదు. కానీ ఆడు జీవితం వచ్చిన తర్వాత పృథ్వీరాజ్ సుకుమారన్ సినిమా దాదాపు ఈ పది కొన్ని దశాబ్దాల పాటు ఆ సినిమా తీశారు. తీసిన తర్వాత ఆ సినిమా చూసిన తర్వాత అందరికీ అర్థమైపోయింది. ఈవెన్ ఆస్కర్ అవార్డు కూడా ఇండియన్ ఎంట్రీగా సెలెక్ట్ అయింది ఆ సినిమా. సో అందుకని మన చుట్టూ అద్భుతమైన కథలు ఉన్నాయి, మన జీవితంలోనే అద్భుతమైన కథలు ఉన్నాయి. అలాంటి కథల్ని, అలాంటి జీవితాలని మన షార్ట్ ఫిల్మ్స్ లో, మన ఫుల్ లెంత్ సినిమాల్లో చూపించాలి, మీరందరూ చేస్తారనే ఆశయంతోనే ఈ రోజు ఈ శనివారం అలాంటి లక్ష్యం కోసం ఏర్పాటు చేయబడింది. సో అందుకని ఈ రోజు ఈ సినిమా రెండు ఆభరణం అండ్ వేణుగోపాలరావు గారి అబ్బాయి సినిమాల ప్రదర్శించిన ఆ ప్రదర్శించిన సంతోషపడుతూ ఈ సినిమాకి, రెండు సినిమాలకి పనిచేసిన actors, directors, script writer, music director and cinematographer, D O P and artist అందరికీ, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు. ఒక్కసారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కి చెప్పాలి, ఎందుకంటే సినిమా is uncertain.
ఇండెఫినిట్, అలాంటి ఇండెఫినిట్ అన్సర్టైన్ దాంట్లో ఫ్యామిలీ సపోర్ట్ లేకుండా చేయడం అనేది కష్టం. అంటే ఈయన ఇష్టాన్ని గౌరవించగలిగే ఫ్యామిలీ దొరకడం. సో అలాంటి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ all the best to everyone. Welcome to you all. And in the days to come tomorrow world cinema ఉంటుంది. అలాగే రాబోయే శనివారంలో మనం మంచి ఫిల్మ్ మేకర్స్ ఎవరైతే ఉన్నారో successful film makers, top most celebrities కూడా ఇక్కడ పిలిచి వారితో ఇంటరాక్టివ్ సెషన్స్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఇది కూడా ఫార్మాట్ అంతా కూడా దీన్ని నిఖిల్ సార్ మనం ఎట్లా డిజైన్ చేసామంటే ఇది just like international film format. Screen చేస్తాం, స్క్రీన్ చేసిన తర్వాత ఇంటరాక్టివ్ సెషన్ ఉంటుంది. అంటే ఎందుకు చేశారు, ఎట్లా చేశారు, సినిమా ఎందుకు తీశారు, what made and what motivated you to make that movie, ఇవన్నీ కూడా ఇంటరాక్షన్ ఉంటుంది. మీరు అప్పుడు దాంట్లో వాళ్ళు అడిగిన ప్రశ్నలకి మీరు సమాధానం చెప్తారు. వేణు గారికి ఇది మొత్తం తెలుసు, ఎందుకంటే ఈ పైడి జయరాజు ప్రీవ్యూ థియేటర్ అండ్ శనివారంతో పాటు జర్నీ చేసిన వ్యక్తి కనుక ఇక్కడ ఫార్మాట్ అందరికీ తెలుసు. సో అందరికి మరొకసారి శుభాకాంక్షలు. ఒకసారి మనందరి కట్టాలి వాళ్ళ మధ్య ప్రొడ్యూసర్స్ కి, ముఖ్యంగా ఈ సినిమాను ప్రొడ్యూస్ చేసిన వేణు గారికి, అలాగే ఈ సినిమా మీ సినిమాకి ఎవరు ప్రొడ్యూసర్, మీరేనా? ఆ నాన్నగారు పేరు సుబ్బారావు గారికి. నిజంగా సార్ మీరు ఇక్కడే ఉండొచ్చు, ఉంటే కనుక మీకు శుభాకాంక్షలు సార్. ఎందుకంటే నమ్మాలి, నా కథను నమ్మి ఇన్వెస్ట్ చేసిన వాళ్ళే గొప్పోళ్ళు. సో అందుకని వేణు గారికి, ఇక్కడ ఉన్న వేణు గారికి, అలాగే సుబ్బారావు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అందరికీ శుభాకాంక్షలు.